నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
జగ్గయ్యపేట పట్టణంలో ధర్నా చేస్తున్న మున్సిపల్ ఇంజనీర్లు కార్మికులను కలిసి పరామర్శించి కళ్లకు నల్ల రిబ్బన్లను కట్టుకొని నిరసన తెలియజేసి మీడియాతో మాట్లాడిన నెట్టం శ్రీ రఘురాం. ఈ కార్యక్రమంలో మేకా వెంకటేశ్వర్లు, గింజుపల్లి రమేష్, కన్నెబోయిన రామలక్ష్మి, సూర్యదేవర రాంప్రసాద్, తాళ్ళూరు వెంకటేశ్వర్లు, మొగిలి శ్రీనివాసరావు, మైనేని రాధాకృష్ణ, గట్టిడి దుర్గాప్రసాద్, సంకా వెంకట్రావు, ఏలూరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా లేదు. రోడ్లు పాలైన
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు అయింది ఇది? పదహారు రోజుల, పదిహేనో రోజు.
పదిహేను రోజు అండి. అంగన్వాడీ వాళ్ళకి ఇరవై తొమ్మిదో రోజు.
వాళ్ళ చూసా, వాళ్ళ వెళ్ళొచ్చా నేను.
పర్మనెంట్ కూడా చేస్తానన్నాడు,
ఆ రోజు పర్మనెంట్ కూడా చేస్తాను,
పర్మనెంట్ కూడా చేస్తానమ్మా అన్నాడు. అని ఇప్పుడు మీరెవరో తెలియదు అన్నట్టు తిరుగుతాను, ఊళ్ళ మీద పోయి డబ్బులు ఇస్తాను, తలకాయ పెట్టించుకుంటాను ముసలోళ్ళ దగ్గర సానుభూతి జరగాలని.
జిల్లాలో మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. సమాన సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన వేతనం, సమాన.
కొంత ఖజానాకి తీసుకొని పోతూ ఉన్నటువంటి స్థితి. ఎంత అన్యాయం ఇది! జగన్మోహన్ రెడ్డి, నీకు పరిపాలన తెలుసా? అసలు నీకు ప్రజలంటే నీకు అర్థం ఉందా? ఏ రకంగా నువ్వు అధికారానికి వచ్చావు? వాళ్ళ ఓట్లు తీసుకొని నమ్మించి ఆ రకంగా అఖండమైన మెజారిటీ తెచ్చుకొని ఈ రోజున ఇన్ని రకాలుగా నువ్వు మోసం చేస్తా ఉన్నావు. తక్షణమే ఈ యొక్క ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉన్నారో వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి కోరికల పట్ల తక్షణమే స్పందించాల్సిందిగా తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. నీవు అన్నావు ఆ అన్యాయ ఆ న్యాయం న్యాయం చెయ్యి, వాళ్ళేమీ అన్యాయం కోరటం లేదు, కానీ ఈ రోజున వాళ్ళని అన్యాయంగా నువ్వు వాళ్ళ మీద ఎస్మా ప్రయోగిస్తానని బెదిరిస్తా ఉన్నావు. టైం దగ్గరకు వచ్చింది, ఇంకా కేవలం వంద రోజులు కూడా లేదు, తొంభై రోజులకి ఇంకా లోపలే నీకు పూర్తిగా నూకలు చెల్లిపోయేటటువంటి పరిస్థితులు దాపురిస్తా ఉన్నాయి. ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఇవాళే ఎలక్షన్ కమిషనర్లు అందరూ కూడా విజయవాడ వచ్చారు. త్వరలో పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో ఎన్నికల షెడ్యూల్ రాబోతా ఉంది.
నీకు పూర్తిగా ఈ ప్రభుత్వానికి నీకు చరమగీతం పాడేటటువంటి టైం దగ్గరకు వచ్చిందని హెచ్చరిక చేస్తూ, కనీసం ఇప్పటికైనా నువ్వు నేను చేయలేకపోయానన్నా చెప్పు, చేయలేకపోయాను నన్ను క్షమించండి అంటే వాళ్ళు కనీసం క్షమించి ఆ రకంగా నిన్ను వదిలేస్తారేమో. అంతే తప్ప నీవు గనక ఇలాంటి మరి మోసం ఇప్పుడు ఇంకా ముందు కూడా కొనసాగిస్తే వాళ్ళు నిన్ను రేపటి రోజున ఓట్లు అడగటానికి రోడ్ల మీద కూడా రానివ్వని పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరిక చేస్తూ, తక్షణమే మున్సిపల్ కార్మికుల డిమాండ్ పట్ల మరి స్పందించాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇది తక్షణమే చేపట్టమని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోయినట్లయితే రాబోయేటటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు నిజంగా న్యాయంగా ప్రవర్తిస్తారు. ఆయన గత చరిత్ర చెప్తా ఉంది. ఆ ప్రకారమే మేము వాళ్ళ డిమాండ్ పట్ల న్యాయమైనటువంటి పరిస్థితికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఆ పరిష్కారం చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున మున్సిపల్ కార్మికులందరూ కూడా పారిశుధ్య కార్మికులు, అలాగనే ఇవాళ నుంచి ఇంజనీరింగ్ విభాగం వారు కూడా సమ్మెలోకి వచ్చారు. వారందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రం యావత్తు కూడా ఒక్క మున్సిపల్ కార్మికులే కాదు, అంగన్వాడీలు దాదాపు నెల రోజులుగా వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నటువంటి అన్యాయాన్ని ఎలుగెత్తి చాటుతూ ఉన్నారు. వాళ్ళ న్యాయమైనటువంటి కోరికల్ని తీర్చమని ప్రాధేయపడతా ఉన్నారు ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని. ఇదేమి వాళ్ళు మరి ఈ రోజు కావాలని ఈ రోజున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయటం కాదు ఇది. ఆ రోజున రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఆయనే స్వయంగా వాళ్ళ దగ్గరికి వచ్చి, మీరు దేవుళ్ళు, ప్రజల పాలిట దేవుళ్ళు, మీరు చేసేటటువంటి పనికి లక్ష రూపాయలు ఇచ్చినా కూడా చేయలేరు అని ఆ రోజున నమ్మబలికాడు. ఆ రోజున వాళ్ళందరూ కూడా మోసపోయారు. ఏదైతే సమంజసమో ఆ రీతిలో మాట్లాడకుండా వాళ్ళకి అనేక రకాలైనటువంటి భ్రమలు కల్పించి ఈ రోజున ముఖం చాటేస్తూ వాళ్ళని కనీసం దగ్గరికి రానియకుండా పోలీసుల చేత వాళ్ళని ఎత్తేస్తూ అరెస్టులు చేస్తూ నిన్న మొన్న ఎస్మా ప్రయోగాన్ని కూడా వాళ్ళ మీద చేస్తానని అంటా ఉన్నాడు. ఇది ఎంతటి దుర్మార్గమైనటువంటి మరి చర్య అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటా రెండా రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజున మరి రోడ్ల మీదకి వచ్చి పాదయాత్ర అనే పేరు మీద వచ్చి అందరికీ ముద్దులు పెట్టి అందరి తలలు కూడా నిమిరి ఆ రకంగా మరి నాకు చెయ్యండి నేను చేస్తాను అని చెప్పి అందరినీ మోసం చేశాడు. చూశాం ఉద్యోగస్తులు దాదాపు మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు నలభై మూడు పర్సెంట్ ఫిట్నెస్ ఇచ్చారు. కానీ ఈయన వచ్చిన తర్వాత ఇరవై మూడు శాతానికి తగ్గించాడు దాన్ని. సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు, అది ఎటుపోయిందో అతిగతి లేదు, అది ఆ రోజు నాకు తెలవలేదు, అందుకని నేను మీకు ఆ వాగ్దానం ఇచ్చాను, తర్వాత తప్పు ఇప్పుడు తప్పు ఒప్పుకుంటున్నాను అని అన్నాడు. ఇంకా అంతేకాదు, వాళ్లే కాకుండా ఉద్యోగులు నిరుద్యోగుల్ని రెచ్చగొట్టాడు ఆ రోజున చంద్రబాబు గారు. వాళ్ళకి ఒక నెలకి మూడు వేల రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతి ప్రకటించారు ఆ రోజున. కానీ వాళ్ళని కూడా రెచ్చగొట్టాడు. ఎక్కడా కూడా ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, మరి ఏ రకంగా ఉద్యోగాలు వస్తాయి అనేది చెప్పటం లేదు. ప్రతి సంవత్సరము జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఎక్కడా కూడా ఏ ఉద్యోగానికి కూడా అతను క్యాలెండర్ని ప్రకటించలేదు, మనం చూస్తా ఉన్నాం. అలాగనే కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేస్తాను అని మరి అది ఏ రకంగా చేశాడు అనేటటువంటిది అయోమయమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది ఈ రోజుకి కూడా. ఇంతటి మోసం అంటే ప్రతి వర్గాన్ని కూడా మోసం చేశాడు. చేయటమే కాదు, ఈ రోజున దాదాపుగా మరి తనకు వస్తూ ఉన్నటువంటి ఆదాయాన్ని మించి ఈ రోజున అప్పులు చేస్తా ఉన్నాడు. దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు. ఎక్కడికి పోతా ఉన్నాయి? కార్మికులకి రెండు వేలు పెట్టమంటే వాళ్ళు అడుగుతుంది మా సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం వాళ్ళు అడుగుతా ఉన్నారు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, మాకు ఆ ఈఎస్ఐ ఫెసిలిటీ కల్పించండి అని అడుగుతా ఉన్నారు. అంతేకాకుండా వాళ్ళకి ఆ పని చేసేటటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏదైనా మరి ఆపద సంభవిస్తే దానికి ఏమిటి సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నారు. ఇవన్నీ నిజమై నిజమైన కోరికలే, సమంజసమైనటువంటి కోరికలే. వీటిని కనీసం కూర్చోబెట్టి మాట్లాడి చేయటానికి అతనికి వీలు చిక్కటం లేదు. పైగా రాష్ట్రం మొత్తం సర్వనాశనం చేస్తా ఉన్నాడు. ఎక్కడికక్కడ ఈ రోజున అక్కడ ఋషికొండలో ఇల్లు కట్టాడు, మనం చూసాం. నాలుగు వందల కోట్ల రూపాయలకి తాను కట్టుకున్నాడు. బుద్ధి ఉందా లేదా? అరే పక్కన రెండు వేలు పెంచమంటుంటే నాలుగు వందల కోట్లు పెట్టుకొని అక్కడ కట్టడం ఏంటి? ఎందుకు కట్టాలి? ఏమి అవసరం అది? ఓ పక్కన చంద్రబాబు గారు కట్టించినటువంటి రాజధాని ఇక్కడ ఉండగా అక్కడ అన్ని హైకోర్టు ఉంది, అలాగనే అసెంబ్లీ ఉంది, అలాగనే సెక్రటేరియట్ ఉంది, అన్ని ఆఫీసులు ఉన్నాయి విజయవాడలో, గుంటూరులో, అలాగనే అమరావతిలో అన్నీ ఉండగా అవి పోయి అక్కడికి పోయి నాలుగు వందల కోట్లు పెట్టి కట్టి వీళ్ళందరినీ అక్కడికి రమ్మని అంటే అది ఎంత ఖర్చు, ఏ రకంగా, ఎందుకు ఈ వృధా ఖర్చు? ఆ డబ్బులు పెడితే వీళ్ళందరికీ జీతాలు ఇవ్వటానికి వీలవుతుంది కదా. చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపద ఇచ్చేటటువంటి అమరావతిని ఆ రకంగా శిథిలపరచటం ఏమిటి? పైగా మరి ఎక్కడా కూడా మరి తాను అనుకున్నటువంటి రీతిలోనైనా మూడు రాజధానులు నిర్మాణం చేయలేకపోవటం ఏమిటి? ఇంతేకాకుండా డబ్బులు వృధా చేయటం ఏమిటి? పైగా నేనేదో అమ్మఒడి ఇస్తున్నా, చేయూత ఇస్తున్నా అని రోజుకి ఎంత పడతాయి వాళ్ళకి? రోజుకు ముప్పై రూపాయలు పడతాయి వాళ్ళకి, అంతే కదా పడేది. ఆ రకంగా వాళ్ళని మోసం చేసి మరొక రూపంలో పన్నుల బాధుడు, విద్యుత్ ఛార్జీలు పెంచారు, అలాగనే చెత్త పన్ను వేస్తా ఉన్నారు, అలాగనే పెట్రోలు డీజిల్ రేట్లు పెరిగినాయి, ఇలాంటి ఎన్నో మరి ఇలాంటి పన్నులన్నీ కూడా వేసి వాళ్ళకి ఇచ్చేదానికి డబల్ తీసుకొని మద్యం ధరలు చూసాం. మద్యం మరి పూర్తిగా దాన్ని రద్దు చేస్తాను అన్నటువంటి పెద్ద మనిషి దాన్ని కొనసాగిస్తూనే దాని మీదనే వ్యాపారం చేస్తూ ఆ తాడేపల్లికి తాను తన సొంత ఖజానాకి తీసుకొని పోతూ ఉన్నటువంటి స్థితి. ఎంత అన్యాయం ఇది! జగన్మోహన్ రెడ్డి, నీకు పరిపాలన తెలుసా? అసలు నీకు ప్రజలంటే నీకు అర్థం ఉందా? ఏ రకంగా నువ్వు అధికారానికి వచ్చావు? వాళ్ళ ఓట్లు తీసుకొని నమ్మించి ఆ రకంగా అఖండమైన మెజారిటీ తెచ్చుకొని ఈ రోజున ఇన్ని రకాలుగా నువ్వు మోసం చేస్తా ఉన్నావు. తక్షణమే ఈ యొక్క ఎవరైతే